కోర్స్ నేర్చుకొని అనుకుంటే డెఫినెట్గా మీరు ఈ కోర్సుని పిక్ చేసుకోవచ్చు. అండ్ ఎస్ఏపి ఎండ్ యూజర్ కింద కూడా వెళ్ళొచ్చు, పీ టు పీ దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకే,
అంటే ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ అనేది పనికి రాదా?
లేదు మేడం, సో ఇది నాన్ IT కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అవుతుంది. ఓకే, తీసుకోవచ్చు, ఇంటర్వ్యూలో సెలెక్షన్ అవ్వడం కష్టం. ఓకే, ఆ ఎక్స్పీరియన్స్ కాకుండా సో మీరు ఫర్దర్గా వేరే అదర్ ఎక్స్పీరియన్స్ ఎస్ఏపిలో ఉన్నట్టు ప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓహ్!
Okay,
Okay.
So live projects ఏమైనా, సో మనం చెప్పేవన్నీ కూడా ప్రాజెక్ట్ బేస్డ్ క్లాసెస్, మొత్తం అంతా కూడా project based real time training.
Hello
Okay, and job based కాబట్టి సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు.
Sir good evening.
sap mm మాడ్యూల్ చాలా కష్టంగా ఉంటుంది వేరే వాళ్ళు చెప్తే, కానీ మనం దాన్ని తెలుగులో ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాను. అర్థం కాకపోతే క్లాస్లోనే అడగండి. ఓకేనా? రైట్.
సార్, సురేష్ మాట్లాడుతున్నాను సార్.
సురేష్
సార్, ఇది old student sir, fifty two batch F I C O Hyderabad.
ఎలా ఉన్నారు మీరు? మీరు తెలుసు నాకు సురేష్, హైదరాబాద్ కదా?
అవును సార్, ఫిఫ్టీ టూ బ్యాచ్ సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
బాగానే ఉన్నాను. ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు ఏ మోడల్ పిక్ చేసుకుందాం అని వచ్చారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఎండ్ యూజర్లో జాబ్ వచ్చింది సార్, వన్ ఇయర్ నేను జాయిన్ అయ్యి P to P.
Oh super super super. One year అయిందా మీరు జాయిన్ అయ్యి?
అవును సార్, వన్ ఇయర్.
గ్రేట్.
అవును sir.
So in case మీరు ఒకవేళ మనకి ఈ ఇన్ఫర్మేషన్ మన స్టూడెంట్స్ చెప్పకపోతే సో ఈరోజు నాకు చాట్లో మెన్షన్ చేయండి, సో that అందరికీ కూడా నేను చెప్తాను బేసిక్గా. ఓకేనా?
Okay sir.
So మీరు మీ ఆఫర్ లెటర్ లాంటిది ఏమైనా ఉంటే అవి కూడా నాకు ఫార్వర్డ్ చేయండి. ఓకే, సో మీరు Direct office రండి, నేను మాట్లాడాలి.
Okay sir.
Okay, so direct office, okay ఆఫీస్కి వచ్చిన తర్వాత మాట్లాడదాం.
అలాగే సార్.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ సూళ్ళూరుపేట సార్, సూళ్ళూరుపేట తాడా దగ్గర ఉన్నాను.
ఓకే, సో మీరు ఈ సండే లేదా నెక్స్ట్ సండే ప్లాన్ చేసుకొని ఆఫీస్ రండి, మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా?
అలాగే సార్.
రైట్,
సార్, ఇప్పుడు ఈ ఎస్ఐపిలో ఇక్కడ వర్క్ చేస్తున్నాం కదా పీటీపీ,
ఓకే ఓకే.
ఇక్కడ కొన్ని two to three years work చేసి ఎంఎంలోకి మైగ్రేట్ అవుతే బాగుంటుందా, లేదంటే ఇప్పుడే కోచింగ్ తీసుకొని మైగ్రేట్ అయితే బాగుంటుందా సార్?
సో మీరు ఎనీ టైం మైగ్రేట్ అవ్వచ్చు ఎస్ఏపి ఎంఎంలోకి, ఎందుకంటే పీటూపీలో ఉన్నారు కాబట్టి ఎనీ టైం మైగ్రేట్ అవ్వచ్చు. ఓకే, so మీరు ఈ టైమే మంచి టైం ఇది,
Okay okay sir, thank you sir.
ఎందుకంటే ఆల్రెడీ వన్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారు కాబట్టి.
Sir good evening sir.
Good evening అండి, చెప్పండి.
Myself Hanumanth sir.
Ahmed
అవును సార్, హనుమంత్. నాకు B Tech qualification sir, two thousand fifteen batch.
Hanumanth, okay okay
ఇప్పుడు నేను స్టార్టింగ్ అంటే నా బీటెక్ అయిపోయిన వెంటనే నేను ఒక టూ ఇయర్స్ జెన్కో అంటే పవర్ ప్లాంట్లో చేశాను.
okay
అంటే నేను తర్వాత మన మిషన్ భగీరథ ప్రాజెక్ట్ కింద చేశాను ఒక ఫైవ్ ఇయర్స్.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ కొంచెం IT రిలేటెడ్గా వద్దాం అన్నట్టు లాస్ట్ టైం ఒక వన్ ఇయర్ బెంగళూరులో మన sap mm మీద.